ఆ ఆదిపరాశక్తి మాత అంశలైన మువ్వురమ్మల్లో ఓయమ్మ ఈ Saraswathi. సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో సృష్టికర్త సతీమణి ఈ వీణాపాణి. ఓ గొర్రెల కాపరి నాలుకపై బీజాక్షరమై అతగాడిని మహాకాళిదాసుగా మార్చేసిన మహిమాన్విత ఈ వాగ్దేవి. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే చతుర్విధ వాక్స్వరూపిణి దివ్యమంగళ దర్శనం ఈ ఆలయ గర్భాలయంలో చేసుకుందాం.
ఈ Saraswathi క్షేత్రంలో భారతదేశంలోనే మొదటగా నిలబడినటువంటి వీణాపాణి సరస్వతీమాత వెలసి ఉండి దర్శనమివ్వడం విశేషం. బాసర తరువాత అద్వితీయంగా ప్రసిద్ధిగాంచిన ఈ Saraswathi Kshetram నిలుచున్న అమ్మవారితో భక్త జనానందదాయకంగా నిలబడి ఆ తరువాత అనేక సరస్వతీ దేవాలయాల నిర్మాణానికి కూడా మార్గదర్శకమైంది. క్షేత్రాధిదేవత సరస్వతీమాత తోరణగతమై వీణాపాణి అయి నిలబడి చతుర్భుజయై విశాల నేత్రాలతో దర్శనమిస్తూ పూజలందుకుంటోంది. ఓం శ్రీ సరస్వత్యై నమః అంటూ భక్తులు మాతను కొలుచుకొని పూజాదికాలునర్చి హారతులు కనులకద్దుకొని శఠగోప ఆశీర్వాదాలు తీర్థప్రసాదాలు గ్రహించి మనోవాంఛా ఫలసిద్ధిని పొందుతున్నారు.
माया कुण्डलिनि क्रिया मधुमती काली कला मालिनी मातङ्गी विजया जया भगवती देवी शिवा शाम्भवी शक्तिः शङ्करवल्लभा त्रिनयना वाग्वादिनी भैरवी ओङ्कारा त्रिपुरा पुरा भगवती।